ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల పింఛన్ విధానం సమీక్షకు కమిటీ. ఈ వార్త తెలుసుకునే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగుల పింఛన్ విధానాన్ని సమీక్షించేందుకు గత ఏడాది ఏప్రిల్ ఆరవ తేదీన కమిటీ ఏర్పాటు చేసినట్లు కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి తెలిపారు. ఈ కమిటీ ఇంకా తన తుది నివేదికను సమర్పించలేదని వారు చెప్పారు. మంగళవారం రాజ్యసభలో కొందరు సభ్యులు అడిగినటువంటి ప్రశ్నకు ఆయన ఈ విధంగా బదులిచ్చారు. కొత్త పింఛన్ ఎన్పిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పింఛన్ ఓపీఎస్ విధానాన్ని పునరుద్ధరించాలని ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు విజ్ఞాపనలు చేస్తూనే ఉన్నారని, వాటన్నిటినీ ఈ కమిటీకి పంపినట్లు చెప్పారు.